మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇంకా మీ నాన్నగారు లాగే లాంగెస్ట్ కెరీర్ మీకు ఉండాలి ఇంకా మంచి మంచి క్యారెక్టర్ ఎందుకంటే అది మీరు మంచి క్యారెక్టర్లు చేస్తే మేము బాగా ఎంజాయ్ చేయొచ్చు థ్యాంక్ యూ రీల్స్ లో యూట్యూబ్ లో అన్నిట్లోని వీ కెన్ ఎంజాయ్ మోర్ ఏదో వాళ్ళ స్లోగన్ ఉంది చూడండి మోర్ కార్ పెర్ కార్ అని ఒక స్లోగన్ ఉంటుంది కార్స్ మీద అవునవును అట్లాగే మోర్ రఘు అయ్యో థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మీ అభిమానానికి చాలా థ్యాంక్స్ అండ్ ఇవాళ ఎస్పెషలీ హిట్ ఛానల్ ద్వారా ఆంధ్ర ప్రేక్షకులు అందరూ చూస్తుంటారు రేపు రేపు అమ్మ చూస్తారు మీ అందరూ చూసిన ప్రతి ఒక్కరూ మీ దీవెల్ని నాకు ఎప్పటికీ నాకు నా ఫ్యామిలీకి ఉండాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికీ మీ బాబు థ్యాంక్స్ అండి నమస్కారం చూడండి ఆయన సంస్కారం కానీ ఆ ఆత్మీయత కానీ తన ప్రొఫెషన్ని ఆయన ఎంతగా ప్రేమించి అంత విజయవంతం అయ్యారో అలాగే అట్ ది వెరీ సేమ్ టైం ప్రేక్షకులు దేవుళ్ళు అందరితోనే ఎప్పుడూ మంచిగా మెలగి మసలే మనిషి రఘుబాబు ఎక్కడ నో కాంట్రవర్సీస్ ఇన్ని సంవత్సరాలుగా నేను రఘుబాబు గారిని సినిమా పరిశ్రమలో చూస్తున్నాను ఆ రోజు గిరిబాబు గారు ఎలాగో ఈ రోజున రఘుబాబు అలాగే సినిమా ఇండస్ట్రీలో సరి అందరూ కూడా కంట్రోవర్షన్ ఉండదు సార్ నాకు నాకు మనసు ఉండదు అసలు అసలు లేదు మీ మీ బుక్ లోనే లేదు అది మీ బుక్ లో ఉండాలి ఉంటేనే బయటికి వస్తుంది బన్నీ సినిమాకి సార్ నేను మచ్చపోలింది జీవితంలో బన్నీ సినిమాకి ఆ చాలా మంచి పేరు వచ్చింది నాకు అందులో నాకోసం ఆ రఘుబాబు క్యారెక్టర్ కోసం రంకో ఎక్స్ట్రా చూసామండి అనే వాళ్ళు కూడా ఉన్నారు అప్పటి అదే ఇందాక మోర్ కార్ పరకారం అంట అప్పట్లో అరవింద్ గారు నన్ను చాలా ఆ సినిమా ఇప్పుడు గీత కదండి అది మన అల్లు అల్లు అర్జున్ గారు ఆ టైంలో చాలా ఎంత ఎంత అప్లాజ్ ఇచ్చారంటే అండి అసలు వా ఆయన హీరో అనే సంగతి మర్చిపోయి ఆయన ప్రొడ్యూసర్ ఆయన కొడుకు హీరో ఆయన సినిమా ఆయన బ్యానర్ అనే సంగతి అరవింద్ గారు మర్చిపోయి నన్ను ప్రత్యేకంగా పొగిడి హండ్రెడ్ డేస్ ఫంక్షన్ జరిగితే నా జీవితంలో మర్చిపోలేని రోజు ఒక రోజు ఉందండి ఆ రోజు ఏంటంటే అందరూ మాట్లాడేశారు నాకు చాలా మంచి పేరు వచ్చింది నా గురించి అందరు క్యారెక్టర్ బాగా చేశారు రఘుబాబా బాగా చేశారు అని చెప్తున్నారు కానీ ప్రత్యేకంగా అంటే నాకు సినిమాలో వచ్చినంత గొప్ప ప్రశంస స్టేజ్ మీద ఎవరు అనలేదు నాతో లైవ్ లైవ్లో వినయ్ గారు అన్నారు ఇదేంట ఎవరు మాట్లాడలేదు నీ గురించి వెనకాల గురించి అన్నారు నన్ను లాస్ట్లో మెగాస్టార్ గారు వచ్చారు మైక్ తీసుకున్నారు ఒక మాట అన్నారు నేను ఇంకోసారి సినిమా చూడాలంటే అది మా బన్నీ కోసం కాదు మా రఘు కోసం చూస్తాను అమ్మా సురేఖమ్మ వదిన గారు ఎంత బాగా పూడింది అయ్యా నిన్ను అన్నారు నన్ను ఎవరు చిరంజీవి గారు భుజం మే చేసి నాకు చాలా బాగా చేసావయ్యా బీ మావాడు మా సినిమా అరవింద్ గారు కదా అంటే వాళ్ళని కాదయ్యా వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ ప్రూవ్డ్ నువ్వు చాలా బాగా చేసావు కాబట్టి నీ గురించి చెప్పాలనిపించింది చెప్తున్నానయ్యా అన్నారు ఎక్కడికి వెళ్ళింది సార్ మైలేజ్ అది నా కెరీర్ ఎక్కడికి వెళ్ళింది అంటే ఒక మెగాస్టార్ గారి నోట్లోంచి నా గురించి మాట్లాడితే అది ఎక్కడికి వెళ్ళిపోయింది నా కెరీర్కి ఎంత ప్లస్ అయింది ఆ రోజు నుంచి అసలు అది ఊహించని ప్లస్ ఊహించలేము చెప్పలేము అందు నిజంగా ఇప్పుడు అంటే నాకు ప్రతి సంవత్సరం అనే మెగాస్టార్ గారి పుట్టినరోజు కానివ్వండి జనవరి ఫస్ట్ కానీ వెళ్ళి దాదాపు వెళ్ళి కలుస్తాను శోభం ప్రతి సంవత్సరం కలుస్తాను దాదాపు ఓకే నేను రిలీ బ్లెస్సింగ్ తీసుకుంటాను ఉంటాను అంత గొప్ప అనుబంధం నాకు నేను అంటే అంత ఇష్టం చాలా దాని చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి అంతకన్నా అసలు గ్రేటెస్ట్ కాంప్లిమెంట్ గాని లేకపోతే లైఫ్ లో అంతకన్నా గ్రేట్ ఎక్స్‌పీరియన్స్ గాని మా మెగాస్టార్ చిరంజీవి ఆయన హిస్ ఏ నేను ఆయన ఎప్పటి నుంచి చూస్తున్నాను కదండి ఎవరిలో ఈ మాత్రం ఇంత మెరిట్ ఉన్నా ఫోన్ ఫోన్ చేస్తారు చేసి చెప్తారు ప్రత్యేకంగా చిన్నవాళ్ళు ఇంత వాళ్ళు కూడా ఇంత దగ్గర నుంచి అంతవరకు ప్రతి ఒక్కరిని ప్రశంసిస్తారు ఎంకరేజ్ చేస్తారు అంతకంటే కావాల్సిందే డోంట్ ఫైండ్ కావాల్సిందండి మొన్నీ మొన్నటికి మొన్న బలగం బలగం యూనిట్ బలగం యూనిట్ లో వచ్చిన ఆర్టిస్టులు ఎంత చిన్న చిన్న కొత్త కొత్త వాళ్ళందరినీ సెట్స్ మీద పిలిచి ప్రతి ఒక్కళ్ళకి ఇది హానర్ చేసి అవును చాలువాలు కప్పి ఒకేలు ఇచ్చి బట్టలు పెట్టి బట్టలు పెట్టి వాళ్ళకి ఎంత ఎంకరేజ్మెంట్ అండి వాళ్ళకి అసలు వాళ్ళకి చాలు కదా ఎంత బలం వస్తుంది వాళ్ళకి అసలు చిరంజీవి ప్రశంసించడం చిరంజీవి సన్మానం చేయడం అంటే మొత్తం సినిమా ఇండస్ట్రీ అంతా చేసినట్టు అయినా సినిమా ఇండస్ట్రీకి సోల్ పవర్ ఇంజిన్ ఆఫ్ ది తెలుగు ఫిల్ డెఫినెట్ గా హండ్రెడ్ పర్సెంట్ ఇంజిన్ ఆయన ఆ విధంగా అదృష్టవంతుంది అలాగే అరవింద్ గారు ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత అండ్ ఎవ్రీ ఇయర్ ఈ అవార్డులు ఇస్తారు కదా మామూలుగా అసోసియేషన్స్ ఇస్తారు అందులో అల్లు రాణ గారి స్మారక అవార్డు నాకు ఇచ్చారు అలా చెప్పారు రఘు రఘు అదే ఈ డిజర్వ్ ఫర్ దట్ అని చెప్పి ఇప్పుడు టెన్ ఇయర్స్ ముందే ఇచ్చారు టెన్ ఇయర్స్ ముందే మీరు పుచ్చుకున్నారంటే అట్లా రియల్లీ బ్లెస్డ్ ఎందుకంటే ఆ అవార్డు మామూలు అవార్డు కాదు కదా అల్లు రావు గారి అందరండి నిజంగా అదృష్టం నాన్నగారు మా నాన్నగారు గౌరవ నటులు ఎవరు గిరిబాబు గారు అందరు తెలిసిన ఆర్టిస్టు దాదాపు యాభై సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి ఆయన మీద గౌరవం ఆయన సపోర్టు ఆయన ఆశీస్సులు మా అమ్మగారు ఆశీస్సులు ఇప్పుడున్న స్టార్ హీరోస్ కావచ్చు చిన్న హీరోలు కావచ్చు చేది పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి మహేష్ గారు కానివ్వండి రవితేజ్ గారు కానివ్వండి అల్లు అర్జున్ గారు గారు ప్రభాస్ గారు రామ్ గారు నితిన్ గారు మొత్తం ఎవరు గారు నాని గారు టాప్ టు బాటమ్ అండి ప్రతి ఒక్కళ్ళు అందరూ అన్ని సినిమాలు నాకు అందరు సినిమాలు చేశాను ఈ రోజు కూడా అందరూ నన్ను ఏ సినిమాకైనా సరే ఇంకా మీ వాళ్ళు ఇంకా ఇప్పుడు ఇళ్ళల్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా గా రాబోతున్నారు వాళ్ళతో కూడా చేస్తారు వాళ్ళతో కూడా చేస్తారు ఇప్పుడు మోక్షజ్ఞ రాబోతున్నాడు కదా అతను అబ్బాయితో కూడా మీరు యాక్ట్ చేస్తారు మంచి లాంచింగ్ అది